హలో ఆల్ ఆఫ్ you, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు వచ్చేసరికి శివరాత్రి అండి. శివరాత్రి రోజు వ్లాగ్ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది నా ఫస్ట్ వ్లాగ్ అయ్యి ఉండొచ్చు, I think so. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. ఫస్ట్ vlogs అయితే ఈ ఛానల్లో నేను స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ వరకు ఒక ఛానల్ ఉండేది Queen Contents అని, కానీ చాలా కాపీరైట్స్ అనేవి పడ్డాయి. సో అందుకని చెప్పి నేనైతే ఆ ఛానల్ అనేది స్టాప్ చేసేసాను. ఇప్పుడైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకా ఛానల్ నేమ్ అయితే కరెక్ట్గా ఇంకా మళ్ళీ ఆలోచిస్తున్నాను చేంజ్ చేద్దామా అని. యాక్చువల్గా నేను ఇప్పుడైతే లైఫ్ స్టైల్ ఆఫ్ క్వీన్ అని అయితే పెట్టాను ఛానల్ నేమ్. నేనైతే చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా just thinking of it. Okay, video అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇక పూజ చేసేసుకుందాం. ఓకేనా?
హలో ఫ్రెండ్స్, నేను తప్పకుండా రెగ్యులర్గా వీడియోస్ అనేవి పెట్టడానికి ట్రై చేస్తాను. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఇంకా పూజ చేసేసుకుంటున్నాను. మార్నింగ్ తలకు స్నానం అది చేసేసి ఆ తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే నేను ముందు రోజు పెట్టిన పువ్వులు, పండ్లు అవి తీసేసి చక్కగా ఫ్రెష్గా మళ్ళీ దీపారాధన అది చేసుకుంటున్నాను అనమాట. దీపాలు అవి మనం అలాగే దీపారాధన చేసేసుకోకూడదండి. మనం వాష్ చేసి ఆ తర్వాత ఒత్తు అది పెట్టుకొని తర్వాత పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ అయితే నేను పువ్వులు అవి పెట్టేస్తున్నాను, ఆ తర్వాత దీపం అయితే పెట్టుకుంటున్నాను.
హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అలాగే మహాశివరాత్రి రోజే విమెన్స్ డే కూడా. సో ప్రతి ఒక్క విమెన్కి, ఆల్ ఓవర్ వరల్డ్ విమెన్స్కి హ్యాపీ విమెన్స్ డే. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, తప్పకుండా చూడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత నేనైతే కొంచెం కాసేపు చదువుకుంటాను, మంత్రాలు అవి వచ్చినవేవో కాస్త చదువుకుంటాను అనమాట.
శివ అష్టోత్తర శతనామావళి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణియే నమః.
ఆ రోజు శివరాత్రి కాబట్టి నేనైతే ఇక్కడ శివ అష్టోత్తర శతనామావళి అయితే చదువుకుంటున్నాను అనమాట. శివ అష్టోత్తర శతనామావళి చదివిన తర్వాత లింగాష్టకం కూడా చదువుకుంటాము. మా అక్క వాళ్ళ పాపండి తను, తన పేరు వచ్చేసరికి సౌమ్య. మేమిద్దరం కలిసి ఇక్కడ లింగాష్టకం చదువుతున్నాము.
లింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తవిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదలో పరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురుగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకం మిత పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. Going to temple. టెంపుల్కి వెళ్తున్నాము మేము. వచ్చేసరికి ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం. We are going to temple.
నేనైతే ఇంక ఇంటి దగ్గర పూజ చేసేసుకొని ఇక్కడైతే శివాలయంకి వచ్చేసాము. ఈ మా ఇంటి దగ్గరలో శివాలయం ఉంటే అక్కడికి వచ్చామన్నమాట. ఇక ఇదే అండి శివాలయం. యాక్చువల్గా బైక్ పైన వచ్చాము. బైక్ పార్క్ చేసేసి ఆ తర్వాత మేమైతే గుళ్ళోకి వెళ్ళిపోతున్నాము. మా హస్బెండ్, నేను, మా బాబు, అలాగే సౌమ్య, మేము అందరం కలిసి వచ్చామన్నమాట. మీలో ఎంతమంది ఫాస్టింగ్ అది ఉంటారు? మేమైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు. దేవుడి దర్శనం చేసుకుని ఆ తర్వాత ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాం. నేనైతే ఫాస్టింగ్ అదేమి లేము. మీలో ఎంతమంది ఫాస్టింగ్స్ ఉన్నారో శివరాత్రి రోజు తప్పకుండా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే ఊరికే తెలుసుకుందామని అడుగుతున్నమాట. ఇంకా ఈ తర్వా ఆ తర్వాత ఇది
కపర్దినే నమః నీలలోహ పరశుహస్తాయ నమః కైలాసవాసనే నమః నమః జగద్గురవే నమః వ్యోమకేశాయ నమః మహాసేన.
శివరాత్రి రోజు చాలామంది యాక్చువల్గా జాగరం ఉంటారు, అలాగే ఉపవాసం ఉంటారు. పొద్దంతా ఏమీ తినకుండా సాయంత్రం గుడికి వెళ్ళి ఫాస్టింగ్ విడుస్తారనమాట. అంటే అక్కడ ఫ్రూట్ ఏదైనా తిని తర్వాత ఫాస్టింగ్ అనేది వదిలేస్తారనమాట. సో ఇలాగే చేస్తారు నాకు తెలిసి. మేమైతే ఫాస్టింగ్స్ అవి ఎప్పుడు శివరాత్రి రోజు ఉండలేదు. ఇది వచ్చేసరికి గుడి లోపల పూజ అది చేశారు, హోమం అది చేశారనమాట. ఇటువైపు వచ్చేసరికి నాగేంద్రుని పుట్ట కూడా ఉంటుంది. మేము ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అది చేసేసి ఆ తర్వాత ఇక్కడైతే నేను పులిహోర కోసం మధ్యాహ్నం పులిహోర పరవన్నం చేశాను. పాలు పోసి శనగపప్పు బియ్యంతో చేస్తాం కదా పరవన్నం, అది కూడా చేశాను. ఇదేమొచ్చి పులిహోర కోసం అటుపక్క అన్నం పెట్టేశాను, ఇటుపక్క పోపు పెడుతున్నాను. తర్వాత ఇది దోశ కోసం, ఎందుకంటే ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే టిఫిన్ తింటామన్నమాట. ఇది వచ్చేసరికి ఇంకొక రోజు అండి, మా ఇంట్లో కిట్టి జరిగింది. యాక్చువల్గా మేము అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి కిట్టి అనేది పెట్టుకుంటామన్నమాట. మంత్లీ ఒక పేరు వస్తుంది. ఆ పేరు వచ్చిన వాళ్ళ ఇంట్లో అయితే ఫుడ్ అంతా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అనేది ప్రిపేర్ చేసుకొని వస్తారు. సో అప్పుడు ఎవరింట్లో అదే ఆ చీట్లో ఎవరి నేమ్ ఉంటుందో వాళ్ళ ఇంట్లో గేమ్స్ ఆడించి, అలాగే ఫుడ్ అనేది కూడా లంచ్ అనేది తినేసి, ఆ తర్వాత ఈవినింగ్ స్నాక్స్ అలాగే చాయ్ అదే తినేసి, ఆ తర్వాత గేమ్స్ అవి ఆడుకొని డ్యాన్సులు అవి వేసుకొని బాగా ఎంటర్టైన్ అయితే అవుతాము. ఇక్కడ అందరూ తెచ్చిన రెసిపీస్ అయితే నేను ఇక్కడ మీకోసం చూపిస్తున్నాను. ప్రతి ఒక్క రెసిపీ ప్రతి ఒక్క రెసిపీ అనేది చాలా చాలా యమ్మీ యమ్మీగా ఉంది.
ఇక్కడ మీకోసం అయితే నేను అన్ని రెసిపీస్ షేర్ చేస్తున్నాను అనమాట. ఒక్కొక్క ఫ్రెండ్ ఒక్కొక్క రెసిపీ అనేది ప్రిపేర్ చేసి తీసుకొస్తారు. మీకు కిట్టి వ్లాగ్ కానీ Shivaratri vlog కానీ ఎలా అనిపించిందో తప్పకుండా నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఫర్దర్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. తప్పకుండా నేనైతే లైఫ్ అప్డేట్స్ అనేవి కూడా ఇస్తూ ఉంటాను. తప్పకుండా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.